నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు Oscar Global Research founder, patents and trade mark advocate Anumula Naveen గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, కాపీ రైట్స్ ఇష్యూస్ మాట్లాడదామండి.
ఓకే.
చాలా మంది అడిగారు కామెంట్స్ లో, ఎందుకంటే ఫస్ట్ కాపీ రైట్ అనగానే గుర్తొస్తుంది మనకి, వాళ్ళది ఏదన్నా సరే కాపీ, అది ఎంటర్టైన్మెంట్ విషయంలో కావచ్చు, దాదాపుగా ఆఫీసెస్ లో ఇలాంటి వాటిలో మనం చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఈ కాపీ రైట్స్ లో మరి ముఖ్యంగా అంటే ఎలాంటి వాటికి కాపీ రైట్స్ ఇష్యూస్ వస్తాయి అనేది ముందుగా తెలుసుకుందాం.
సో, ముఖ్యంగా కాపీరైట్స్ దేనికిస్తారు అంటే, మనకి ఏదైనా మనం నావెల్ రాసాము, ఒక స్టోరీ రాసాము, లేకపోతే నేనొక సాఫ్ట్‌వేర్ క్రియేట్ చేశాను, లేకపోతే ఒక పెయింటింగ్ ఏసాను, లేకపోతే ఒక సెపరేట్‌గా ఒక ఆర్కిటెక్ట్ ఒక శిల్పం స్కల్ప్చర్స్ అంటాం కదా!
ఓకే.
అలాంటి వర్క్స్.
అవును.
ఎక్కడైతే ఆర్ట్ ఇన్వాల్వ్ అయ్యిందో ఇవన్నీ కూడా మనకి కాపీరైట్ రిజిస్ట్రేషన్స్‌కి వస్తుందన్నమాట.
ఓకే ఓకే.
Including audio and also videos.
ఆహా, Audio కూడా వస్తుంది.
Audio వస్తుందండి.
అచ్చా, సాంగ్స్ విషయంలో చూస్తాము.
సాంగ్స్ విషయము, literary And మనం దీనికి వస్తుందన్నమాట సాంగ్స్.
Correct correct.
సో, ఈ సౌండ్ రికార్డింగ్స్‌కి, తర్వాత సినిమాటోగ్రాఫిక్ ఫిలిమ్స్‌కి ఇవన్నిటి కూడా కాపీరైట్ వర్తిస్తుంది. Along with literary works, dramatic, తర్వాత ఆర్టిస్టిక్ వర్క్స్ ఇవన్నీ.
అచ్చా,
సో, ఇవన్నీ కూడా ఎందుకు మనం కాపీరైట్ చేసుకోవాలి అంటే, మనది ఇది నాది అని ఓనర్‌షిప్ ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్.
వాటికి కూడా డెఫినెట్లీ.
సో, ఓనర్‌షిప్ ఏంటి అంటే మీ కాపీరైట్ రిజిస్ట్రేషన్. సో, ఎప్పుడైతే ఇది పబ్లిక్‌లీ ఒకసారి పబ్లిష్ అయిందో, ఆ పబ్లిష్ అయిన ఇన్ఫర్మేషన్ పబ్లిక్‌కి తెలిసినప్పుడు కూడా it is public కమ్యూనికేషన్‌లో you are the owner అని తెలిసిపోతుంది. Say for example, I have done something and నేను ఒక సో అండ్ సో వెబ్‌సైట్‌లో పబ్లిష్ చేశాను. సో, అది దాన్ని automatically that rights belongs to me.
Oh okay.
So, because I have publish it. కాకపోతే నేను ఇది నాది, అలా పలానా రోజు నేను చేశాను, నాది అని చెప్పి చెప్పుకోవడానికి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటే అయిపోతుంది.
ఉదాహరణకి ఇప్పుడు ఒక రచయిత ఉన్నారు సార్, వారు నవల్ రాసేటప్పుడు పబ్లిక్ లోకి రిలీజ్ చేసే ముందు ఎటువంటి ప్రొటెక్షన్ మెజర్స్ తీసుకోవాలి?
హ్మ్. హ్మ్. నార్మల్‌గా రచయితలు ఏం చేయాలంటే, కాపీరైట్ ఫస్ట్ అప్లై చేసేస్తే ఆయనే ఆథర్, ఆయనే ఓనర్ ఉంటారు. తర్వాత ఎప్పుడైతే అది పబ్లికేషన్స్‌కి వేరే వాళ్ళకి పబ్లిషర్స్‌కి ఇస్తారో అప్పుడు ఒక అగ్రిమెంట్ ఉంటుంది.
ఓకే.
ఆ అగ్రిమెంట్ వాళ్ళు రాసినప్పుడు దాంట్లో ఏ టర్మ్స్‌కి వాళ్ళు ఒప్పుకుంటారు అన్నది వాళ్ళిద్దరి మధ్యలో జరిగేటువంటి. ఒకసారి ఆయన పబ్లిషర్ ఏమంటాడంటే, నేను సో అండ్ సో ఇన్ని బుక్స్ ఇన్ ఈచ్ బుక్‌కి నేను ఇంత మీకు ఇస్తాను అమౌంట్ అని వాళ్ళు రాసుకోవచ్చు. లేదా అవుట్ రైట్‌గా నేను లంసమ్ ఇంత ఇచ్చేస్తాను, తర్వాత నేను అలా ఆయన రైట్స్ ఎలా ట్రాన్స్‌ఫర్ చేస్తున్నారు అనేది ఒక అగ్రిమెంట్‌లో ఉంటుంది.
రాయించుకుంటారు.
Because copyright registration certificate మీ దగ్గర ఉంది కాబట్టి పబ్లిషర్ వచ్చేసి publisher can do whatever he can do. అంటే publisher cannot manipulate things with the authors.
okay. అవును.
కొంతమంది రచయితలకు తెలియదు పాపం. సో, అందుకే ఈ కాపీరైట్ చేసుకొని ఈ అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ఒక లాయర్‌ని ఇన్వాల్వ్ చేసుకుంటే ఆయన కూడా అతనికి తోడ్పడి ఒక మంచి డీల్ అన్నది జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే. మీరు అలా ఎవరైనా రైటర్స్కి అలా హెల్ప్ చేస్తున్నారా సార్? ఇట్లా గైడ్ చేశారా?
చేసామండి. యాక్చువల్‌గా చాలామంది చేసాము.
ఓకే.
అండ్ మేజర్‌గా ఏంటంటే వాళ్ళకి అలాంటి అగ్రిమెంట్స్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్లో మనం ఏ విధంగా అయితే టర్మ్స్ పెడతామో అక్కడే వాళ్ళకి ప్రొటెక్షన్ అనేది వస్తుంది. తర్వాత ఇంకా ట్రాన్స్ఫర్ చేసేసిన ఒక మీనింగ్ ఉంటుంది అది.
ఓకే. వీటికి ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా? అంటే డిఫరెన్స్ ఉంటుందా?
కాపీరైట్ యాక్చువల్గా ఎక్కువ ఖర్చు కాదండి. గవర్నమెంట్ ఫీజు కేవలం 500. ఏది ఒక నవల్ చేసుకోవడానికి.
అంతేనా?
దానికి డాక్యుమెంటేషన్, లీగల్ వర్క్స్ అవన్నీ కూడా కలిపితే ఒక 5,000 వరకు అప్రాక్సిమేట్లీ ఒక లీగల్ వర్క్ కలిపి ఒక 5,000లో అయిపోయే పని.
ఓకే. అచ్చా, ఓకే.
చాలా మందికి తెలియదు.
అంతవరకే.
ఇది చేస్తే ఏమవుతుందంటే మీకు ఓనర్షిప్ అండ్ ఆ కాపీరైట్ని కూడా మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసే రైట్ వస్తుంది.
ఎలా సార్ వీటిని అసలు ఎలా రిజిస్టర్ చేయించుకోవాలి కాపీరైట్స్ని?
యాక్చువల్గా ఇప్పుడు కాపీరైట్ రిజిస్ట్రేషన్కి మా దగ్గర వస్తే మేము ఆ ప్రాపర్ డాక్యుమెంటేషన్ అంతా చేసి మేము కాపీరైట్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించేసి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇప్పిస్తామండి.
ఓకే. ఇప్పుడు ఒక నవల రాసి ప్రతి నవల్కి అలా చేయించుకోవాలా అండి?
చేయించుకోవచ్చు అండి. ఎస్ అండి.
ఓకే. ఒక్కసారి ఇప్పుడు రైటర్ నేమ్ మీద అలా చేయించుకోవడానికి ఉండదు.
లేదు లేదు లేదు.
Okay.
Any work is a separate work అనమాట.
సెపరేట్ గానే చేయించుకోవాలి.
సపరేట్గా చేసుకోవాలి.
అంటే నమ్మకం ఉంటుంది, ఇది బాగా వెళ్తుంది మార్కెట్లో, ఇది కాపీ అయ్యే ఛాన్స్ ఉంది అని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ముందుగానే కాపీరైట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఉంది. ముందుగానే చేసుకోవచ్చు. యాహ్! ఒక మంచి ఫిల్మ్ స్టోరీ ఉంది. రాశారు. అది కాపీరైట్ చేసుకున్న తర్వాత మీరు ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్‌తో మాట్లాడినప్పుడు ఈ కాపీరైట్ సర్టిఫికేట్‌తో పాటు వాళ్ళు కొనుక్కుంటారు.
ఎక్కువగా వినేవివే కదా సార్ కంప్లైంట్లు, పాట నాది కాపీ కొట్టారని ఇలా అని.
అదే ఇష్యూస్. సో, అలా <laughs> ఈవెన్ సాంగ్స్ కూడా మొత్తం లిరిక్స్ కూడా ఇప్పుడు కాపీరైట్ చేస్తున్నారండి. ఒక సాంగ్ నేను రాసానంటే చాలా మంది వచ్చి ఇది నాదండి, ఇది కాపీరైట్ చేయండి అని చెప్పి we are doing copyright for that also.
ఓకే. Right. ఇక సాఫ్ట్వేర్ కంపెనీస్ గురించి మాట్లాడదాం సార్.
ఆ!
వీళ్ళు పర్టికులర్గా ఎంప్లాయీస్ పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మేడం యాక్చువల్‌గా సాఫ్ట్‌వేర్ అన్నది ఎక్కువ చాలా ఇప్పుడు ఏమైపోయిందంటే కోడ్ ఉంటుంది. వాళ్ళు రాసే కోడ్ ఇదంతా కూడా. సో, ఇదంతా కూడా వాళ్ళు ఎంప్లాయీస్ డెవలప్ చేస్తారు.
ఓకే.
సో, ఎంప్లాయీస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎంప్లాయీస్ నుంచి కంపెనీకి ఓనర్‌షిప్ వస్తుంది. సో, ఇక్కడ కూడా అగ్రీమెంట్స్ చాలా ఇంపార్టెంట్ ప్లే చేస్తుంది రోల్.
Yeah! Correct.
So, ఈ అగ్రీమెంట్‌తో పాటు ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ సాఫ్ట్‌వేర్ కంపెనీస్‌లో వచ్చే ఇష్యూస్, ఇప్పుడు ఒక కంపెనీ వచ్చి ఒక సాఫ్ట్‌వేర్ కంపెనీకి నాకు ఇలాంటి ఒక యాప్ తయారు చేసి ఇవ్వండి అంటారు. ఒక సాఫ్ట్‌వేర్ తయారు చేసి ఇవ్వమంటారు.
అడుగుతారు. యెస్.
సో, ఇతను ఈ సాఫ్ట్‌వేర్ కంపెనీకి ఇచ్చినప్పుడు ఆ సంబంధించినటువంటి సాఫ్ట్‌వేర్‌కి ఓనర్‌షిప్ రైట్స్ ఎవరికి ఇవ్వాలి? డబ్బులు నేను ఇస్తున్నాను కాబట్టి మీరు సాఫ్ట్‌వేర్ డెవలప్ చేస్తున్నారు.
కరెక్ట్.
కానీ సాఫ్ట్‌వేర్ డెవలప్ అయ్యాక ఈ సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇతనికి ఇచ్చిన తర్వాత ఇతని లాంటి ఇంకో 10 కంపెనీలు కూడా అమ్ముకోవచ్చు ఈ సాఫ్ట్‌వేర్. అలా అమ్ముకోవద్దు అంటే ఒక అగ్రీమెంట్ ఉండాలి మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యలో.
ముందు.
నేను డబ్బులు ఇస్తున్నా, ఈ సాఫ్ట్‌వేర్ మీరు తయారు చేస్తే ఇది నాదే.
కరెక్ట్.
ఇలాంటివి మీరు ఇంకెవరికి అవ్వడానికి లేదు. మొత్తం పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ కోడ్ అంతా నాకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
కరెక్ట్.
సో, ఇక్కడ ఇష్యూస్ వస్తున్నాయి చాలా. సో, ఆ కోడ్ సరిగ్గా హ్యాండ్ ఓవర్ చేయకపోవడము, ఇంకొకటి ఆ స్కోప్ అర్థం కాకుండా సగంలోనే సాఫ్ట్‌వేర్ ప్రాజెక్ట్స్‌ని ఆపేయడము.
ఇలాంటివి. హా!
ఇంకా ఆ కోడ్ తీసుకొని వేరే సాఫ్ట్‌వేర్ కంపెనీ దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్కడ వాళ్ళు చేయకుండా మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేస్తారు డెవలప్ చేయడం.
స్టార్ట్ చేయాలి. అవును.
సో, ఇలాంటి ఇబ్బందులు కావద్దంటే agreements plays a proper role అండి.
అచ్చా!
అందుకనే గుర్తుపెట్టుకోవాలి.
Software.
చాలా మంది ఏం కాదు అనుకుని లైట్ తీసుకుంటారండి.
Yes.
తర్వాత వచ్చే ప్రాబ్లం అప్పుడు అంత చిన్నది చేయలేకపోయామా అనే ఆలోచన వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇంకొకటి సార్, ఇప్పుడు సాధారణంగా చూస్తాం, ఎంప్లాయీస్ కొంతమంది పనిచేస్తారు. వాళ్ళకి కంపెనీ దగ్గర ఉన్నటువంటి చాలా కాన్ఫిడెన్షియల్ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి.
యా!
ఇప్పుడు తర్వాత వాళ్ళకి గొడవ పడో లేకపోతే వాళ్ళకి ఇక్కడ నచ్చకో వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి? మేబీ బయటకు వెళ్ళిపోతే ప్రాబ్లం కదా ఈ కాన్ఫిడెన్షియల్ ఇష్యూస్ అని.
ఇక్కడ ఎగ్జాక్ట్‌లీ వీళ్ళు కంపెనీస్ చేయాల్సిన పనేంటంటే అండి, ఫస్ట్ వాళ్ళకి అర్థం వాళ్ళు ఐడెంటిఫై చేయాలి. ఏంటి? ఇది నాది ట్రేడ్ సీక్రెట్ అంటాం దాన్ని. ఇది బయట ఎక్కడ లేనటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మనం యాక్సెస్‌కి ఇస్తున్నటువంటి వాళ్ళ దగ్గర మనం ఒక అగ్రీమెంట్ చేసుకుంటాం. Non disclosure agreement and దీంట్లో.
okay. okay.
And most importantly, owner has to have a direct access to these kind of things, and we recommend not to disclose to any third party who is bound to కాన్ఫిడెన్షియల్‌గానే ఉంచాలి అది.
Confidential అన్నప్పుడు అది కాన్ఫిడెన్షియలే. <laughs> చాలా మంది ఏం కాదు నా ఫ్రెండ్సే వీళ్ళు, లేకపోతే నాకు నమ్మకంగా ఉన్న వాళ్ళే, ఎప్పటి నుంచో నా దగ్గర పనిచేస్తున్న వాళ్ళు అని చెప్పి కొన్ని రివీల్ చేసేస్తూ ఉంటారు. యాక్సెస్ వాళ్ళకి ఇచ్చేస్తారు. అంటే మేబీ నేను అందుబాటులో లేకపోతే వాళ్ళైనా చూస్తారు కదా అనే విషయంలో.
ఎగ్జాక్ట్‌లీ. చేస్తారు.
ఇప్పుడు వస్తుంది సార్ ప్రాబ్లం, అసలు అర్థం కాని విషయం ఇదే.
ఎగ్జాక్ట్‌లీ. చాలా మంది రియలైజ్ చేయరండి. Once the damage is done అప్పుడు అరే!
Exactly.
Why I have done like that అనేసి. సో, మా దగ్గర వచ్చే కేసులన్నీ కూడా అలాగే ఉంటాయి పాపం. చాలా ఆల్రెడీ సఫర్ అయిపోయి ఉన్నారు.
అవి ఎలా సాల్వ్ చేస్తారు సార్ మీరు?
ఇప్పుడు లీగల్‌గానే వెళ్ళాలి మేడం. సో, అన్ని అనాలిసిస్ చేసుకొని యాస్ it ఈస్‌గా దానికి అన్ని బ్యాక్‌గ్రౌండ్ అనాలిసిస్ చేసుకొని we will try to see, negotiate with the parties and then see అమికబుల్‌గా settle అవ్వడానికి ఫస్ట్ ప్రయత్నం చేస్తాం.
ఓకే. పెనాల్టీ ఖచ్చితంగా కట్టాల్సి ఉంటుందా?
అది కోర్ట్‌కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇక court will impose all the fines, infringement వెళ్తుందండి.
అంటే ఈ ఇష్యూ court దాకా ఖచ్చితంగా వెళ్తుంది.
వెళ్తాయి.
అమ్మో! అది అంత ఈజీ కాదైతే.
కాపీరైట్ ఇన్‌ఫ్రింజ్‌మెంట్స్‌కి అవుతాయండి.
వీటికి ఎన్ని రోజులు పడుతుంది సార్?
ఇంకా కోర్ట్ అన్నాక మనకి అప్రాక్సిమేట్‌లీ ఒక 1 ½ ఇయర్ అయితే మినిమమ్ పడుతుంది.
ఓకే.
ఇంకా we can లేదండి.
అంటే వీటికి సెపరేట్ కోర్ట్స్ ఉంటాయా?
మన రెగ్యులర్ కోర్ట్సే చేస్తారు.
రెగ్యులర్ కోర్ట్స్లోనే. బట్ టైం అనేది పడుతుంది.
Yes.
సో అసలు ఫస్టే మనం జాగ్రత్త తీసుకుంటే ఇక్కడ దాకా రాదు.
Yeah! So, prevention is better than cure అది.
Exactly sir, that's better word.
<laughs> So, చాలామంది అంటారు కీడెంచి మేలెంచాలి అన్నది బిజినెస్‌లో, వ్యాపారంలో ఎస్పెషల్లీ ఇలాంటి ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ఇన్వాల్వ్‌మెంట్ ఉన్నటువంటి especially trade marks, copyrights, patents ఉన్న అన్నిట్లో కూడా ఇవన్నీ జాగ్రత్తలు ముందే తీసుకోవాలి.
<chuckles> Correct.
Clarity important.
Okay. Naveen గారు, డిజైన్ రిజిస్ట్రేషన్ అని విన్నానండి. అంటే ఏంటి అసలు దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది?
డిజైన్స్ అంటే ఏంటంటే అండి, డిజైన్స్ are shape అన్నమాట. Shape of the goods. Shape of the goods అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మార్కెట్‌లో అవైలబుల్ ఉన్న కిండర్ జాయ్ చాక్లేట్ ఉంది.
oh!
అదొక ఎగ్ షేప్‌లో ఉంటుంది.
అవును సార్. అవును.
దూరం నుంచి మీరు చూసి ఒక ఎగ్ షేప్‌లో అలా ఒక బ్లూ కలర్ కింద బార్డర్ కనిపించిందంటే చెప్పేయొచ్చు అది కిండర్ జాయ్. ఆ colour combinations with orange and all.
అవును.
So, ఆ షేప్ ఆఫ్ the గూడ్స్‌లో ఆ షేప్ అన్నమాట. ఇప్పుడు మనం ఒక బయట ఒక BMW car చూసినా కూడా ఆ షేప్‌తోని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఎప్పుడైతే ఒక బిజినెస్ ఒక షేప్ ద్వారా కమర్షియల్ సక్సెస్ అయిందో దాని మీద commercially you can stop others.
గుర్తుపడతాం. అవును. అచ్చా!
So, వేరే వాళ్ళు అలాంటి సేమ్ షేప్‌తోని రాకూడదన్నమాట.
okay. అది డిజైన్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సబ్యసాచి గారు వినే ఉంటారు.
యాహ్!
ఆయన చేసినటువంటి ఒక హ్యాండ్ బ్యాగ్ డిజైన్ ఉంటే ఫస్ట్ ఆయన డిజైన్ రిజిస్ట్రేషన్ చేసే మార్కెట్‌లోకి వదులుతారు.
తీసుకుంటారు. ఓకే.
ఒక కుర్తా, ఒక శారీ, ఒక డ్రెస్, ఒక జ్యువెలరీ, ఎనీథింగ్ you take.
ఎక్స్‌పీరియన్స్‌డ్ పర్సన్. ఇంకా కాపీ చేయడానికి లేదసలు.
లేదు అసలు.
<chuckles>
ఆయన ఏదైనా సరే ఫస్ట్ అంటే వై ఇది అంటే because this is a IP portfolio, ఒక వాల్యుయేషన్ అనమాట.
ఓకే.
మీరు పేటెంట్ కానీ, ట్రేడ్ మార్క్ కానీ, కాపీరైట్ చేసినప్పుడు మీ కంపెనీ అసెట్స్, ఇప్పుడు మీ కంపెనీ వాల్యూ ఎంత అంటే మీ బుక్ ఆఫ్ అకౌంట్స్లో ఒక వాల్యుయేషన్ వస్తుంది, సే 3 crores. మీకు registered patents, registered trade marks, registered copyrights ఉంటే ఈ 3 crores కాస్త 6 crores అవుతుంది.
అచ్చా! okay.
It adds value. So me company valuation దీని, అందుకే దీన్ని ఏమంటారంటే ఇంటాంజిబుల్ అసెట్స్. అంటే you cannot touch but it has a value. Tangible you can touch and it has a value. లేదంటే మన ఫిజికల్ అసెట్స్, మన మిషనరీ అదంతా కూడా.
యాహ్! అలా ఉంటాయి.
సో ఎట్లయితే మిషనరీకి వాల్యూ ఉంటుందో ఇవి కూడా ట్రేడ్ మార్క్ పేటెంట్స్ కూడా వాల్యుయేషన్ వచ్చి కంపెనీ యొక్క వాల్యుయేషన్ గోస్ హై.
ఇంటాంజిబుల్ కూడా. అంటే దీనివల్ల మేజర్‌గా ఉపయోగాలు ఏమిటి అనంటే డిజైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను నేను.
మనము ఈ బిజినెస్లో ఉన్నప్పుడు మోనోపోలీ అండి, ఇదంతా మోనోపోలీయే.
సార్. ఆ! <chuckles>
నేను నాది మీరు ఎవరు చేయలేరు, నా వర్క్స్ ఇవి మీరు ఎవరు చేయలేరు.
నా రాజ్యం ఇది. <chuckles>
సో ఈ Monopoly create చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు you can only enjoy the fruits, you can only enjoy the commercial success of this product.
No copy. అసలు టచ్ చేయలేరు కదా ఎవరు ఇంకా పైన.
Touch చేయలేరు. ఎవరైనా చేయాలి అంటే you have to give them royalty.
risk. <chuckles> ఓహ్!
మీకు డబ్బులు ఇచ్చి మీ దగ్గర మీరు వాడతామని చెప్పి రాయల్టీ తీసుకోవచ్చు. అట్లా.
ఇప్పుడు కొన్ని కొన్ని అలాగా ఫ్రాంచైజీలని పెడుతూ ఉంటాయి కదా సార్. మరి వాటికండి అవి ఎలా వస్తాయి?
ఈ ఫ్రాంచైజీస్కి ఏమవుతుందంటే అండి, ఇప్పుడు ఒక బిజినెస్ ఓనర్ ఉంటారు, ఆయనకి ఓనర్షిప్ ఏంటి అంటే ఆ బ్రాండ్ నేమే, అదే ఆయన గుడ్ will.
ఓహో! అందుకనే అవి డబ్బులిచ్చి మనం కొనుక్కోవాలి వాటిని.
సో ఇప్పుడు కొనుక్కొని మనం పెడతాము, అది చూసి అందరు వచ్చేస్తారు. ఇంకా నేను ఇప్పుడు నేను XYZ పెట్టాను, ఎవరు రారు.
కరెక్ట్.
అదే నేను ఒక మంచి పాపులర్ నేమ్ పెట్టాను, అది చూసి ఆటోమేటిక్గా. So that is the brand value. అందుగురించి అనేసి ఇవన్నీ ప్రొటెక్షన్ చేసుకునే మెకానిజమ్స్తోనే you can actually enter into the market.
Okay. So, ఓ పక్కన డబ్బులు వస్తాయి.
మీరు
మన బ్రాండ్ అలా కనపడుతుంది. మనం ఒక సెంటర్ పాయింట్‌గా నిలబడతాం.
ఉంటామండి. You will be in the dictating terms.
okay. ఎన్ని ఇప్పుడు ఈ రోజుల్లో చూసేది అవే కదా సార్. ఎక్కువగా ఫస్ట్ ఒకటి క్రియేట్ చేసేస్తున్నారు యూనిక్‌గా. దాని నుంచి ఫ్రాంచైజీస్ ఇవ్వటం కానీ ఇవన్నీ చేస్తున్నారు.
Yes
డబ్బులిచ్చి కొనుక్కున్న వాళ్ళు మేబీ నార్మల్‌గా ఒక బిజినెస్ చేసినట్టే వాళ్ళు. బట్ brand వెళ్ళిపోయేది జనాల్లోకి మాత్రం మెయిన్ ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళకి.
yes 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 yes
వాళ్ళు ఖచ్చితంగా patents and trade mark registration చేసుకోవాలి కొన్నిట్లో.
చేస్తే ట్రేడ్ మార్క్ చేసుకుంటే కాపీరైట్స్ వస్తాయి.
అలాగే కాపీ రైట్స్‌లో కూడా చేసుకోవాలి.
Yes yes.
okay. ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. <chuckles> సరే, అలాగే ఈ డిజైన్ రిజిస్ట్రేషన్ అనేది వ్యాలిడిటీ ఎన్ని రోజులు ఉంటుంది?
<laughs> డిజైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసి ఓన్లీ 10 years valid అండి. దాన్ని ఒక 5 years extend చేసుకోవచ్చు మళ్ళీ.
10 ఏళ్ళు.
So 15 years technically speaking. So ఈ 15 years వరకు you own the rights on that product and no one can copy.
ఇప్పటి వరకు మాట్లాడుకున్నది ఒకసారి కంక్లూజన్‌లో చూస్తే మీరు అన్నట్టు కాపీ రైట్స్ ఇది ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఎవరు మనల్ని కాపీ చేయకుండా. ముందుగానే ప్రొటెక్షన్ మెజర్మెంట్లో భాగంగా పబ్లిష్ చేసే కన్నా ముందే కాపీరైట్ చేసుకోవాలి.
Yes
ఎవరు ఏ పాట రాసినా, ఏ నోవెల్ రాసినా దేని దానికే ప్రత్యేకంగా చేసుకోవాలి.
yes yes.
And companies కూడా మేజర్గా
సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకి అగ్రీమెంట్స్ చేసుకోవాలి.
యాహ్!
తర్వాత వాళ్ళు కూడా కొన్ని కంటెంట్స్ క్రియేట్ చేస్తారు. ఆ కంటెంట్స్‌ని కూడా వాళ్ళు కాపీరైట్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చనమాట మేజర్‌లీ.
అవును. యాహ్! అండ్ అలాగే ఈ డిజైన్ రిజిస్ట్రేషన్ అనేది.
Design registration.
ఈ 10 ఏళ్ల పాటు ఉంటుంది కాబట్టి ఒకసారి చేసేస్తే గనక to coming days.
Any unique shapes తయారు చేసినప్పుడు ఆ యూనిక్ షేప్‌కి ఒక ప్రత్యేకత ఉన్నప్పుడు దానికి ఒక కమర్షియల్ వాల్యూ అటాచ్ అయిందంటే that qualifies for a design registration అండి.
హ్మ్. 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 హ్మ్.
సో, అందుకే అది డిజైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఉపయోగము. అండ్ మీ కంపెనీ ఒక అసెట్ క్లాస్‌లో ఇది కూడా వచ్చి చేరుతుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా.
Correct. Right. Thank you so much sir. మంచి clarity ఇచ్చారు.
Thank you very much అండి.
విన్నారు కదా! కాపీ రైట్స్‌కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అనేవి ఉంటాయండి. మేబీ చాలా మందికి తెలియకపోవచ్చు. తెలుస్తుంది ఈ వీడియో ద్వారా అనుకుంటున్నాను. ఇంకా మీరు కొత్తగా అంటే సాఫ్ట్‌వేర్ కంపెనీస్ ఏమన్నా మీకు ఉంటే గనక మీరు పర్టిక్యులర్‌గా డిజైన్ చేసేటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ కావచ్చు, వీటిపైన రిజిస్ట్రేషన్ కావాలన్నా, దాంతో పాటుగా ఏదన్నా ఒక ప్రొడక్ట్స్‌కి సంబంధించి డిజైన్ రిజిస్ట్రేషన్ కావాలన్నా కూడా మీరు సార్‌ని అప్రోచ్ అవ్వచ్చు. నేను స్క్రీన్ పైన నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. మీరు డైరెక్ట్‌గా వెళ్ళి కలవచ్చు. లేకుంటే ఫస్ట్ కాల్ చేసి అపాయింట్‌మెంట్ తీసుకుని నవీన్ గారిని కలవండి. మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. మిమ్మల్ని గైడ్ చేస్తారు. అలాగే ఏదైతే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో ఈ రిజిస్ట్రేషన్‌కి సంబంధించి అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇది ఇవాల్టి వీడియో. నమస్తే.
నమస్తే.